హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగానే బెండకాయలు తీసుకొని క్లీన్గా కడుక్కొని తడి లేకుండా ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఎలా ప్రాసెస్ చేయాలో చేసి చూపిస్తానండి. ఈ బెండకాయలు పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడవుతుంది కదండి, ఇందులోకి వచ్చేసి పచ్చిశనగపప్పు ఫ్రైలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో మనం కారం ఏమి వేయమండి, ఎండుమిర్చి నుంచే కారం వస్తుంది, సరిపోద్ది. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఇలా ఫ్రై అయిపోయాయి కదండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసాను. ఇవి బాగా ఆయిల్లో కలుపుకున్నామండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. అసలు మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి ఇవి. అప్పుడే మనకి క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతుంది కదండి, ఇందులోకి వచ్చేసి పసుపు, అలాగే ఉప్పు, ఇవి కలుపుకుందాం. ఇదిగోండి ఫ్రై అయిపోయింది బెండకాయ. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఉంచుకున్నానండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పల్లీలు, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బాగా క్రంచీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుందండి. క్రిస్పీగా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా పప్పుచారులోకైనా దేంట్లోకైనా అదిరిపోతుంది. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ముందుగా బెండకాయ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసేసుకున్నాం. ఇందులో వేసి కలుపుకుంటే అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్టీగా. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. బాయ్ అండి, బాయ్.